ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రతి నిమిషం, ప్రతి ఘడియ, ప్రతి క్షణం మన కోసం పోరాడుతూ మన రక్షణ కోసం శ్రమిస్తున్న పోలీసులను గౌరవిద్దాం. పాకిస్తాన్లో మొన్నటి వరకు నేను ఏం చెప్పాను, అసలు పాపం కనీసం చపాతీలు తినే అంత శక్తి కూడా లేదు, అంత దారుణమైన స్టేజ్కి వెళ్ళిపోయారు. ఎవరండి చెప్పింది అసలు? పాకిస్తాన్లో ప్రజెంట్ పిజ్జా హట్ ఉంది తెలుసా? ఎస్, మీరు విన్నది నిజమే. దానికి సంబంధించి ఇనాగ్రేషన్ కోసం ఎవరు వెళ్ళారు అనుకుంటున్నాడు? డిఫెన్స్ మినిస్టర్ వెళ్ళారు. వాహ్, డిఫెన్స్ మినిస్టరు పిజ్జా హట్ ఓపెనింగ్కి వెళ్ళాడు. వావ్, ఎంత చారిత్రాత్మక విషయం, అసలు ఎప్పటికీ చెరిష్ చేసుకోవచ్చు కదా. ఎంత చండాలంగా అనిపిస్తుంది నేను చెప్తుంటాను మీకు వినడానికి. సేమ్ అక్కడ ఉన్న ప్రజలకి, అదేవిధంగా సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి కూడా అంతే చండాలంగా అనిపిస్తుంది. అయితే సరే, మీరు పిజ్జా హట్స్ ఓపెన్ చేసుకున్నారు, మాకు మేము ప్రస్తుతం పరిస్థితులు అంత దీనంగా లేవని చూపెట్టుకోవడానికి చేశారా, దేని చేశారా అనేది మీ ఇష్టం. కానీ సిరియాలోని ఒక కంటోన్మెంట్ దగ్గర పిజ్జా హట్ని ఓపెన్ చేశారు. ఎగ్జాక్ట్గా దాని లేఅవుట్ మొత్తం పిజ్జా హట్ లానే ఉంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే కంప్లీట్గా డిఫరెంట్ ఉందన్నమాట. అయితే దాని ఇనాగ్రేషన్ అయిపోయింది, రిబ్బన్ కటింగ్ అయిపోయింది, ఆయన అక్కడ డిఫెన్స్ మినిస్టర్ పిజ్జా తినడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. కానీ అదే రోజు సాయంత్రం కట్ చేస్తే పిజ్జా హట్కి సంబంధించిన అఫీషియల్ అకౌంట్లో పాకిస్తాన్లో మాకు ఎలాంటి పిజ్జా హట్ లేదని, ఆ పిజ్జా హట్కి మాకు ఎలాంటి సంబంధం లేదని, దాంట్లో చేసే ఫుడ్కి కానివ్వండి, అక్కడ అమ్మే పిజ్జాలకి పిజ్జా హట్కి అదేవిధంగా మెక్డొనాల్డ్స్కి ఎలాంటి సంబంధము లేదు అని చెప్పేసి కుండబద్దలు కొట్టడంతో ప్రజెంట్ సోషల్ మీడియాలో పాకిస్తాన్ ఇజ్జత్ మొత్తం గంగలో ముంచినట్టు అయిపోయింది. అయితే దీనికి సంబంధించి అక్కడి వాళ్ళు అంటే పాకిస్తాన్ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, ఇప్పుడు డిఫెన్స్ మినిస్టర్ ఆయన వెళ్ళి ఆయనకు అన్నీ తెలుసుకోలేడు కదా అంటే, చిన్న చిన్న బేసిక్ నాలెడ్జ్ పిజ్జా హట్కి సంబంధించి ఏమైనా చెప్పినప్పుడు అక్కడ హీరోలనో హీరోయిన్లనో పట్టుకెళ్తాడు. ఆయన డిఫెన్స్ మినిస్టర్ పోవడం ఏంటి, అదే మన యుద్ధానికి సంబంధించిందా? కాదు కదా. నువ్వు అసలు నువ్వు ఎందుకు పోయినావు? పోవడమే కాకుండా అది కూడా ఏదో మంచి ఘనకార్యం చేసినట్టు అక్కడ మీడియా అందరితో మాట్లాడడం ఎవడు అడిగాడయ్యా నీకు అసలు? సరే, మీరు ఆర్థికంగా డౌన్లో ఉన్న విషయం మాకు తెలిసిందే, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు పిజ్జా హట్లు పెట్టుకొని మేము మస్తు తోపులము, మా దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, మా దగ్గర పిజ్జా హట్లు ఇన్ని గానం ఉన్నాయని చూపెట్టుకోవడానికి చేస్తున్నారా? కానీ పాకిస్తాన్ ఎప్పటికైనా కూడా అది చేసే చేష్టలకి, వాళ్ళు చేసే విచిత్రమైన వింత వేషాలకి డే బై డే కామెడీ పీసుల్లాగా తయారవుతున్నారే తప్ప వాళ్ళకి సంబంధించి ఎక్కడా కూడా పాజిటివిటీ అనేది పెరగట్లేదు. ఇప్పుడు పక్క దేశాలకి సంబంధించి వాళ్ళ ఆర్థిక వ్యవస్థకి సంబంధించి వాళ్ళని చంపేస్తాము, నరికేస్తాము అని చెప్పడం కాదు. మీ దేశంలో ఏది రియల్ ఏది ఫేకో తెలుసుకోండి ఫస్ట్. దాని తర్వాత పక్క దేశాలకి సంబంధించి అక్కడికి వెళ్ళి యుద్ధాలే చేస్తారో లేకపోతే మీరు ఇంకేమన్నా మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ చేస్తారో అది మీ ఇష్టం. కానీ ప్రజెంట్ ఇది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో అందరూ కూడా దీన్ని షేర్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్లో ఫేక్గా ఓపెన్ అయిన ఈ పిజ్జా హట్కి సంబంధించి ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందులో కీప్ వాచింగ్ మనం టీవీ.